ఎప్పుడూ ప్రాబ్లం మనం చెప్పుకోకూడదు. రాలేదు, ఆ పిల్లలకి ఏదో అయింది అందుకని ఈరోజు రాలేదు అదంతా చెప్పనేకూడదు. రాకపోతే అంతే, వచ్చిన వాళ్ళని చూసుకుందాం. మనమంతా రాని వాళ్ళని గురించే మాట్లాడతాం, ఎంత అదృష్టమో. అందుకని వీళ్ళు కూడా రారు, ఎందుకంటే మన దగ్గర మాట్లాడుకుంటారు, మేము వస్తే మంది మాట్లాడరు, అందుకని వాళ్ళు రారు. వచ్చిన రాని పిల్లల గురించే మాట్లాడతారు మీరు. అది ఎంత బాగుపడుతుంది, ఈరోజు రాలేదు అది. ఈ ఉండిన వాళ్ళకి ఏమవుతుంది, కష్టమవుతుంది. ఇదేంటి మేము వచ్చాము ఇక్కడ, దెయ్యంగా కూర్చున్నాం ఇక్కడ, ఇంత లావుగా కూర్చున్నాం, మనల్ని వదిలేసి వాళ్ళని పొగుడుతుందే అనిపించుకో లోపల అనుకుంటారు, బయట అనరు, లోపల అనుకుంటారు వాళ్ళు. రాని వాళ్ళ సంగతి మాట్లాడకూడదు. ఆశ్రమంలోనూ అంతేనే, పోతే పాయ, రాకపోతే చింత లేదు, ఇంకా ఇద్దరికి స్థలం ఉంది అనుకోవాలి మనం. పరిగెత్తుకొని రావాలి వాళ్ళే, అమ్మ బాబోయ్ అని నన్ను వదిలేశారే అని పరిగెత్తుకొని వాళ్ళు కింద మీద పడి పరిగెత్తుకొని రావాలి వాళ్ళు. మనం అడగనే కూడదు, అడిగినంత పైకి మిద్దెక్కుతారు, మిద్దెక్కి కూర్చుంటారు. ఏదో పెద్ద సుబ్బలక్ష్మి ఏదో వాళ్ళలాగా ఆడతారు వాళ్ళు, సుబ్బలక్ష్మి చెల్లెళ్ళు లాగా ఆడతారు, వసంత కుమారి అత్తలాగా ఆడతారు వీళ్ళు. ఏదో ఇంత చిన్న భజనకు ఇంత చాలా ఏడిపిస్తారు వీళ్ళు. నాకు తెలుసు ఏడిపించేది, నాకు అది అన్నీ తెలుసు నాకు.